హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఫస్ట్ టైము సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. మా ఇంట్లో ఈరోజు ఈ ఫ్రైడే వ్లాగ్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నేను ఈరోజు అమ్మవారికి అయితే రవ్వ కేసరి ప్రసాదంగా చేశాను. ఫ్రైడే అంటే ఆడవారికి ఎంతో ప్రీతికరమైన రోజు అండి. ముఖ్యంగా ఆడవారు శుక్రవారం రోజు ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకుంటాం కాబట్టి మనకి అమ్మవారు శుక్రవారం అంటే ఎంతో ప్రీతికరమైన రోజు అండి. ప్రతిరోజు మా వారే దీపం పెడతారండి ఇంట్లో కానీ అమ్మవారి దగ్గర. కానీ ఫ్రైడే మాత్రం మనకి ఎక్కువ పని ఉంటుందండి. అంటే అమ్మవారిని అలంకరించుకోవటం కానీ, మాకేంటంటే తులసి కోట దగ్గర తులసి కోట అంతా పసుపు కుంకుమలతో ఇలా నిండుగా అలంకరించుకుంటానండి. పూలు అలా చేసుకుంటానండి. మగవారు ఇవన్నీ చేయాలంటే చేయలేరు కదండి. అందుకని చేసి ఫ్రైడే రోజు మాత్రం కంపల్సరీ నేనే పూజ చేస్తానండి. కాస్త ముందుగా పెందలాడి ఉదయాన్నే నిద్ర లేచి ఇంటి ముందర కాస్త ముగ్గు పెట్టుకొని, చూసారు కదండి, ఫస్టే మన ఈరోజు ఫ్రైడే ముగ్గండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా నేనేంటంటే ఉదయాన్నే నిద్ర లేచేసి ముగ్గు పెట్టుకొని స్నానం చేసి ఫస్ట్ ఇంకా ప్రసాదం అయితే చేసి అమ్మవారికి ఇక పూజ అయితే మొదలు పెట్టానండి. తులసి దగ్గర ఇక్కడ లోపల చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి పూజ గదిలో మా వారు పూజ చేస్తారండి. నేను తులసి కోట దగ్గర అయితే మాత్రం నేను చేశానండి పూజ. ఇట్లా ఏంటంటే గుడి నిండా అమ్మవారు ఇట్లా మనకేంటంటే గుళ్ళో ఇలా పూలతోటి నిండుగా అలంకరించుకొని ఉదయాన్నే దీపం పెడితే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. మా దగ్గర లక్ష్మీ అమ్మవారు ఫోటో కూడా ఉందండి. రీసెంట్గా మా ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి చిన్న విగ్రహం ఉందండి. మా బ్రదరు మొన్న అయితే తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి వెంకటేశ్వర స్వామి విగ్రహము. చాలా చాలా బాగా నచ్చిందండి. అసలు ఆ విగ్రహము చాలా బాగుంది. నాకేంటంటే ఇంకా మనకి పూజ అయిపోయిన తర్వాత ఇక మనకి ఈరోజు మా ఇంట్లో అయితే టిఫిన్ అయితే ఇడ్లీ అండి. ఇక పూజ అయిపోయిన తర్వాత మనకి చాలా పనులు ఉంటాయండి. టిఫిను, టీలు, కాఫీలు ఇలా ఉంటాయండి. ఎంతో పని మనకి సరిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం ముందుగా లేచి నిద్ర లేచి ఇంట్లో పనులన్నీ హడావుడి లేకుండా ప్రశాంతంగా చేసుకుంటే మనసుకు హాయిగా ఉంటుందండి. కాస్త మధ్యాహ్నం మనకు కూడా కాస్త ఫ్రీ అనిపిస్తుంది. కొంచెం ఎండబడి లేచి పనులు పూజ చేసుకొని వంట ఇది అన్నీ చేసుకునేసరికి చాలా తలనొప్పిగా ఉంటుందండి పనులు అవ్వక. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం పెందలాడి లెగిస్తే మన పనులన్నీ మనం ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.